నమస్తే. యావత్ దేశాన్ని కట్టి కుదిపేస్తుంది ఒక ఘటన. కలకత్తాలో వైద్యురాలపై జరిగిన అత్యాచారం చాలా అంటే చాలా దారుణంగా అత్యాచారం జరిగింది. ఈ ఒక్క ఇన్సిడెంట్ యావత్ దేశాన్ని కట్టి కుదిపేస్తుంది. అసలు ఏం జరిగింది, ఏమైంది? డాక్టర్ మీద హత్య చేసి అతి కిరాతకంగా చాలా అంటే చాలా దారుణంగా వ్యవహరించారు. 150 గ్రాముల వీర్యం ఉందంట తన బాడీలో. ఏంటి పైశాచికత్వం? ఎవరు చేశారు? ఈ భారతదేశం ధర్మభూమి కర్మభూమి అని చెప్పుకుంటున్న పెద్దలు ఏంటి కర్మ అని మేము అడుగుతున్నాం. ఒక నిర్భయ లాంటి ఘటన భారతదేశంలో జరిగిందంటే యావత్ భారతదేశం సిగ్గుచేటు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అసలు ఇట్లాంటి వాటి మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? యావత్ జూడాలందరూ కలిసి ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం నుంచి వాళ్ళ విధులకి బహిష్కరించి అత్యవసర సేవలు మినహా తప్ప మొత్తాన్ని బహిష్కరించినట్లు మాకు వాళ్ళకి న్యాయం చేయవలసిన వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? చోద్యం చూస్తున్నాయా? రాజకీయ ఇప్పుడు ఈ హత్యలు కూడా రాజకీయంగా చూస్తుంది బీజేపీ. ఏ పార్టీ అయినా సరే ఎందుకు దోషులను పట్టుకోవట్లేదు? గతంలో చూసుకున్నాం, మీకు గుర్తుందా లేదో, ఇది ఆవేశంతో చెప్తున్న మాట కదా, ఆలోచనతో. 2012లో ఢిల్లీలో నిర్భయ, మీకు గుర్తుందా? ఢిల్లీలో నిర్భయ కేసు జరిగింది. రేపు 2014, 2016, 2018, 2022, 2024 పుష్కర కాలమైనా కూడా అత్యాచారాల ఘటనలు ఏంటి? ఇక్కడ తప్పు అమ్మాయిలది ఉంది, అబ్బాయిలది కూడా ఉంది, అబ్బాయిలది ఉంది, ఆడవాళ్ళది కూడా ఉంది. ఎటు పోతుంది సమాజం? ఎటు పోతుంది దేశం? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ మీద దాడులు, అత్యాచారాలు. 150 గ్రాములు అది ఉండడం ఏంటండి? వీర్యం గుర్తింపంట. ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు? మనిషి మృగంలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? రేపులు, అత్యాచారాలు, చంపుకోవడం అసలు ఏంటి సిచ్యువేషన్? ప్రభుత్వాలు వీటి మీద చర్యలు తీసుకోవా? చట్టాల మార్పులు చేర్పులు తేరా? రాజకీయ కోణాలను చూస్తారా? ఏ ప్రభుత్వం అయినా సరే అడుగుతున్నాను, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా. ఇదే ఇన్సిడెంట్ ఒక దుబాయ్లోనో, ఒక సౌదీ అరేబియాలోనో లేదా ఇంకో చోట జరిగితే ఈ పాటికి మొత్తం యాక్షన్ ఇంకోలా ఉంటుంది. మన ఈ భారతదేశంలో ఎందుకు జరగట్లేదు? ఇలాంటి చట్టాలు ఎందుకు తేవట్లేదు? ఏ రాజకీయ నాయకుడు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు దీన్ని అడ్డుకట్టేయట్లేదు? సమాధానం చెప్పి తీరాలి. మరి పైశాచికంగా, చండాలంగా, అధ్వానంగా, ఇంకా చెప్పాలంటే చాలా దరిద్రంగా హత్యకు గురైంది పాపం. ఏంటి కర్మ? ఎవడు ఎందుకు స్పందించట్లేదు? ఎవరిలో ఎందుకు మార్పు చేర్పులు రావట్లేదు? మనిషిని స్వీయ నియంత్రణ ఎందుకు కోల్పోతున్నాడు? ఈ బాధ్యులు ఎవరు బాధ్యత వహిస్తారు?
దీని కులానికో, మతానికో, వర్గానికో, ప్రాంతీయంకో ఎందుకు భేదం పెడుతున్నారు? ఎందుకు ఆమోదిస్తున్నారు? ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇలాంటి వారి మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఎవరైనా సరే, ఎంతటివైనా సరే వదిలిపెట్టేది లేదు. మొత్తం నిందితులు శుభ్రంగా తిరుగుతున్నారు దేశంలో. ఏంటి కర్మ మాకు? రాజకీయ నాయకులు ఉన్నారా లేరా? పోలీసు వ్యవస్థలో ఉంది, కోర్టుల వ్యవస్థలో ఉంది, రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, ప్రజలు ఎలా ఉన్నారు? ఏంది కర్మ మాకు? మరీ దారుణం కాబట్టి ఇంత అమానుషమా అపంశుభం తెలియని వాళ్ళతో? వెంటనే ప్రభుత్వాలు ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, వదిలిపెట్టకండి. ఇంకోటి ఎవరైనా తప్పు చేయాలన్నా, తప్పు చేద్దామన్నా, తప్పు చేయడానికి చూసినా ఒక్కొక్కడికి వెన్నులో వనకాలి. ఆ విధంగా చర్యలు రావాలి, చట్టాలు రావాలి, చట్టాల మార్పులు తీసుకురావాలి. ఏంటి ఘటన? అమానుషమైన ఘటన. ప్రభుత్వాలు చెప్తున్నా, సిగ్గు తెచ్చుకోండి. Shame, shame, shame on your governments. వెంటనే దర్యాప్తు చేసి ఇతన్ని దోషులందరినీ కఠినంగా శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. కానీ తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, ఎవరైనా సరే, అబ్బాయిలైనా సరే, అమ్మాయిలైనా సరే, ఎవరైనా సరే తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వ్యవహరించండి.